శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే ఆదివారం. ఈ ఆదివారం ఒక అదృష్ట దినంగా మనం చెప్పుకోవాలి. తిథి పంచమి తిథి చాలా శుభకరమైనది. నక్షత్రం వచ్చి కృత్తికా నక్షత్రం. కృత్తికా నక్షత్రం మొదటి పాదంలో ఉంటే చంద్రుడు ఏడవ స్థానాన్ని ఉండి అనేక విషయాలు మనకు మంచి చేస్తూ ఉంటాడు. తర్వాత రెండు మూడు పాదాలకు వచ్చేటప్పుడు చంద్రుడు ఎనిమిదవ స్థానంలో చేరిక చేరడం అనేది జరుగుతుంది. మనకు ప్రతి నెలలో ఈ మేషరాశిలోకి వచ్చినప్పుడు కృత్తికకు రోహిణి, మృగశిర ఈ నక్షత్రాలు వచ్చినప్పుడు కానీ ఆ చంద్రుడు ఎనిమిదిలో ఉంటే చంద్రాష్టమ దోషం అని కూడా మీకు వివరించాను. అంటే ఈ రోజుటికి ఈ చంద్రుడి యొక్క బలం సరి సమానంగా ఉంటుంది, కానీ పెద్దగా ఇబ్బందులు వచ్చేది అవకాశాలు కొంచెం తక్కువగా ఉంటుంది. కానీ అనుకోకుండా కొన్ని ఉపద్రవమైన కొన్ని విషయాలు జరగడానికి అవకాశాలు ఉంటాయి. మనసుకు కొంచెం మనసుకు బాధ కలిగించే కొన్ని సన్నివేశాలు మనకు ఎదురయ్యే అవకాశాలు కూడా ఉంటుంది. అందువల్ల ఈరోజు మనం సూర్య నమస్కారం, ఆదిత్య హృదయాన్ని పాటించుకుంటూ మన సమీపంలో ఒక దేవాలయానికి వెళ్ళి శ్రీరాముల వారి గుడికి కానీ లేదా ఆంజనేయ స్వామి గుడికి కానీ వెళ్ళి పూర్తిగా దైవ అనుగ్రహ పూజలు చేయించుకొని రావడం వల్ల కూడా ప్రశాంత వాతావరణం అనేది కనబడుతుంది. ఎప్పుడైనా కానీ చంద్రుడు అనే వ్యక్తిని బట్టి మన రాశి ఫలాలని సంపూర్ణంగా గోచార ఫలితం అనేది సంపూర్ణంగా చెప్పబడుతుంది. ఇక్కడ ఈ రోజుటికంతా ప్రథమంగా కొన్ని ఇబ్బందులు కలిగించిన, కొన్ని మనసుకు కలిగించిన గాయాలు కానీ, మన చిన్ననాటి స్నేహితులు మనల్ని ఏదో మానసికంగా వాళ్ళు మనల్ని విమర్శించినప్పుడు కానీ చాలా బాధల్లో ఉండగలుగుతాం. అందువల్ల ఈరోజు ప్రత్యేకంగా చాలా జాగ్రత్తగా ఒక అడుగులు వేయాలి. ఎక్కువగా ధన సంపాదన విషయంలో మనం చేసుకున్న అప్పులు, క్రెడిట్ అప్పులు కానీ బకాయిలను తీర్చాలని గట్టిగా ప్రయత్నిస్తూ ఉంటే అది ఈ రోజుటికి ఒక మీకు కట్టవలసిన సమయం వచ్చిందని సమాచారం అందుతుంది. ఆ డబ్బులు పొదుపు చేసుకున్న డబ్బుల్లో నుంచి తీసి ఈరోజు మీ దగ్గర ఉన్న డబ్బుల ద్వారా పాత బకాయిలను తీర్చడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల కూడా కుటుంబంలో కొంచెం ఆనందకరమైన సన్నివేశం తగ్గినట్లు మనం గమనించాలి. ఈరోజు ప్రత్యేకించి శుక్ర భగవానుడు తన సొంత రాశిలోకి తులారాశిలో సంచారం, చిత్తా నక్షత్రం అంటే కుజుడి యొక్క నక్షత్రంలో ఉన్నాడు. కుజుడేమో తొమ్మిదవ స్థానంలో ఉన్నాడు. అందువల్ల మనకు ఏదో స్థిరాస్తుల విషయాల్లో పాతగా మనం కొనిపెట్టిన కొన్ని స్థిరాస్తులు విలువ పెరగడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మ్యూచువల్ ఫండ్స్లో మీరు ఏమన్నా డబ్బులు పెట్టుంటే ఆ డబ్బు కూడా మీకు చేతికి అంద అందడానికి అవకాశం ఉంటుంది. షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టిన వారికి కొంచెం ఉపద్రవం లేకుండా రావడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ విపరీతమైన డబ్బులు ఖర్చు అవ్వడం అనేది చేయగలిగారు. దాని ద్వారానే ఆర్థిక స్థితి చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎక్కువగా ఆడంబరమైన మన డబ్బులు పొదుపుగా వాడుకోవాల్సిన సమయంలో ఆడంబరంగా కొన్ని వస్తువులు, ఖరీదైన వస్తువులు కొనడం వల్లే అప్పులు పాలు అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు మీ కుటుంబంలో సంతోషకరంగా అందరితో ప్రేమ అనురాగాలతో ఉండగలుగుతారు. ఎక్కువగా సంగీతం వినుకుంటూ ప్రశాంత వాతావరణంగా మనసును ప్రశాంతంగా పెట్టుకొని కొద్దిగా నిద్ర వ్యవస్థ కూడా చేయగలుగుతారు. అంటే శరీరంలో కొన్ని ఉత్సాహం తగ్గడానికి కూడా అవకాశాలు ఉంటాయి. అందువల్ల కొంచెం అది ఉంటాయి. తల్లిదండ్రులు సూచనలు తీసుకోవడం కూడా మంచిది. పిల్లల విషయాల్లో, కుటుంబంలో విద్య విషయంలో తగు జాగ్రత్తలు తీసుకొని వాళ్ళ విద్యా విధానాన్ని కొంచెం పరిశీలన చేసి ఎక్కువ సమయం కుటుంబంతో లేకుండా ఎక్కువగా వృత్తిపరమైన విషయాల్లో ఎక్కువగా బిజీగా ఉన్న రోజులకు గాను ఈ రోజుకి పిల్లలతో, శ్రీమతి గారితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నించండి. దాని ద్వారా మనసులో వాళ్ళకు ఉన్న మనసులో కొన్ని ఇబ్బందులని మీతో చెప్పి దాన్ని పూర్తి చేయడానికి ప్రయత్నిస్తారు. అలాగే మనకు IT రంగంలో ఉన్న వారికి ప్రత్యేకంగా ఈరోజు శుభకరం. చాలా వరకు ప్రశాంతంగానే ఉంటారు. కానీ మీరు ఒక చోట పనిచేస్తున్న చోట నుండి ఇంకొక చోటికి మార్పు కలిగే అవకాశం ఉంటుంది. లేదా కంపెనీ ద్వారా మార్పులు చేయడానికి ప్రయత్నిస్తుంటారు. కొద్దిమంది పూర్తిగానే రిజైనింగ్ లెటర్స్ కూడా చేసేసిన వాళ్ళు కూడా ఉన్నారు. త్వరగా త్వరగా ఇంకా రావాలి అంటే ఇంకో ఒక రెండు మూడు రోజుల తర్వాత మీకు మంచి ఫలితం అనేది దొరుకుతుంది. ఏమీ నిరాశ పడకండి, ప్రశాంతంగానే సక్సెస్ అవుతారు. అలాగే గవర్నమెంట్తో సంబంధించిన ఉద్యోగస్తులకి ప్రత్యేకించి ఈరోజు తోటి ఉద్యోగస్తులు కానీ బయట వ్యక్తుల ద్వారా కానీ కొంచెం శ్రమతో కూడిన పనులు చేయాల్సి వస్తుంది. ఎక్కువ సమయం మీరు వృత్తిపరమైన విషయాలు చేయడం వల్ల మీ ఆరోగ్య విషయంలో కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. కానీ ఎదుటి వాళ్ళ ఇబ్బందికరమైన కొన్ని సన్నివేశాలు మీ ముందుకు వచ్చినప్పుడు తగు జాగ్రత్తగా జాగ్రత్తగా ఉండండి. ఈరోజు ప్రత్యేకంగా డాక్యుమెంట్ సంతకాలు పెట్టేటప్పుడు కానీ లేదా ఫైనాన్స్ పరమైన డబ్బులు ఇచ్చేటప్పుడు కానీ చాలా తగుగా ఇవ్వకుండా ఉండడం మంచిది. కానీ ఎక్కువగా ఇబ్బందుల్లో ఉన్న వారికి కొంచెం జాగ్రత్తగా చూసి ఇవ్వండి, లేకపోతే మీరు మోసగించబడతారు. అలాగే కొత్త ఇంటి కల నెరవేరాలని చాలా రోజులుగా ప్రయత్నం చేసేవారికి ఈరోజు మీరు ప్రయాణం చేసి ఆ కొత్త ఇంటి నిర్మాణానికి సంబంధించిన విషయాలన్నీ కూడా కనుక్కోగలిగితే రేపు రాబోయే కాలంలో ఒక మూడు వా మూడు రోజుల తర్వాత డబ్బుల పరమైన బ్యాంక్ ద్వారా డబ్బులు రావడం వల్ల సొంత ఇంటి కల కూడా నెరవేరడానికి అవకాశాలు కూడా ఉంటాయి. ఈరోజు విద్యార్థులకు ప్రత్యేకించి శుభకరమైనది. శుభస్థానాల్లో గ్రహాలు ఉన్నాయి. ఈ రోజుటికి ప్రశాంతంగా వాళ్ళ విద్య విషయంలో కొనసాగుతూ ముందుకు వెళ్ళొచ్చు. స్త్రీలకి ప్రత్యేకించి మనోబాధతో కలిగి ఉంటారు. ఆరోగ్యపరమైన విషయాల్లో చాలా ఇబ్బందులు ఉంటాయి. కుటుంబంలో కొన్ని సన్నివేశాలు మిమ్మల్ని కలత చెందడానికి అవకాశం ఉంటుంది. తగు జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు ఏకాభిప్రాయంతో కుటుంబాన్ని నడిపించడానికి ప్రయత్నిస్తూ ఉండాలి. మీ తల్లిదండ్రులు సహాయ సహకారాలు తీసుకోండి. కుటుంబంలో ఎక్కడ కానీ ఆర్థిక వ్యవస్థలో కానీ డబ్బుల పరమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. దైవారాధన పూజల్లో చేయడం వల్ల ఇబ్బందుల్లో నుంచి బయటపడడానికి అవకాశాలు ఉన్నాయి. ఇది ఈరోజు గోచార రీతిగా మనకున్న సమాచార ప్రకారం గ్రహాల రీతిగా ఇలా చంద్రాష్టమ దోషం, వాహనాల్లో పోయేటప్పుడు జాగ్రత్తగా పోండి. ఈవేళ మీకు ధైర్యము చొరవతో మీ సహ ఉద్యోగం ఆకట్టుకోగలుగుతారు. ఇతరులు ఊహించిన వాటికన్నా భిన్నంగా మరింత ధైర్యంగా ముందుకెళ్తారు. మీ పేరు ప్రత్యేకత మచ్చలేని వాడిగా ప్రయత్నించి శత్రువుల యొక్క ఎత్తులను అడ్డుకోగలుగుతారు. ఈవేళ వ్యాపారాలు మరియు ఉద్యోగాలకు అనుకూలంగా ఉంటుంది. అసాధారణమైన నిర్ణయాలు ఆర్థిక లాభాలను ఇస్తాయి. గృహిణులకు మరియు పిల్లలకు కూడా ఈవేళ మంచి రోజు. ఈ ఒకవేళ మీరు ఆలస్యం చేసిన కొన్ని తగువైన గుర్తింపు రావడం కోసం చూసి మీరు ఈవేళ ఎంతో అదృష్టకరమైన రోజని అనుకుంటారు. పేరు, బాండ్లు, లాటరీ మొదలుకొని రంగాల వారికి ఈ రోజంతా మంచి అదృష్టకరంగా ఉంటుంది. గుర్రపు పందాలు లేదా బెట్టింగులు సగటు కంటే ఎక్కువ అదృష్టాన్ని ఆశించవచ్చు. ఈవేళ రోజు అధిపతిగా ఉన్న సంఖ్య మీకు శక్తులను పెంపొందించుకును అత్యుత్తమంగా ఉపయోగించుకునే ఉత్తమ ఫలితాన్ని చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. పసుపు పచ్చని దుస్తులు గుచ్చి ఎక్కువ వాడుకోకుండా ఉండడం మంచిది. ఏదైనా కాంట్రాక్ట్ లేదా అవార్డుని గ్రహించడానికి సరైన రోజు. కట్టడాల నిర్మాణం రంగంలో వారికి మంచి అవకాశాలు ఉన్నాయి. సంబంధిత వ్యక్తులతో మీరు సరైన విధంగా మెలగాలి. ఒకవేళ శత్రువులు అడ్డంకులు సృష్టించినా ఈ వేళ ఫలించవచ్చు. ఎటువంటి సమస్యలైనా సరే అధిగమించాలి. అసాధారణమైన మానసిక శక్తిని ఈవేళ మీరు కలిగి ఉంటారు. అన్ని విషయాల్లో సుష్టత విశ్లే విశ్లేషణపూర్వకంగా ఆలోచించగలుగుతారు. దీనివల్ల ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం, విశేషణాల అభిప్రాయాలు మీరు సహాయపడుతుంది.